ఇకపై తాను వెండితెర, బుల్లితెరలకు దూరంగా ఉండాలని డిసైడ్ అయినట్లు చెప్పి షాక్ ఇచ్చింది సినీ నటి అనిత. తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఆమె ఈ విషయాలు వెల్లడించింది. రంగుల ప్రపంచంలో సినీ తారల కెరీర్ ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందనేది ఎవరూ చెప్పలేరు. కొందరు రాత్రికి రాత్రే ఫుల్ పాపులర్ అయితే ఇంకొందరు మాత్రం ఎన్ని రకాలుగా ప్రయత్నించినా పెద్దగా ఫేమ్ అందుకోలేరు. ముఖ్యంగా హీరోయిన్స్ విషయంలో ఇలాంటి ఉదంతాలు తరచుగా చూస్తుంటాం. కాగా ఒకానొక సమయంలో టాలీవుడ్లో వరుస విజయాలతో దూసుకుపోతూ ప్రేక్షకులను ఆకర్షించిన అనిత అలియాస్ అనిత హస్సనందాని తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. నువ్వు నేను, శ్రీరామ్, తొట్టి గ్యాంగ్, నేను పెళ్లికి రెడీ, ఆడంతే ఆడో టైప్, నేనున్నాను, రగడ, జీనియస్ లాంటి వరుస సినిమాలతో అలరించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది అనిత. హిందీలో తాళ్, కుచ్ తో హై, ఏ దిల్, కృష్ణా కాటేజ్, రాగిణి ఎంఎంఎస్, హీరో లాంటి చిత్రాల్లో నటించిన ఆమె స్టార్ హీరోయిన్గా ఎదుగుతుందని అంతా అనుకుంటుండగానే అనూహ్యంగా సినిమాల్లో కనిపించడం మానేసింది. ఆ తర్వాత ఉదర్ ఇదర్, కసౌటి జిందగీ కే, ఏ హై మొహబ్బతే, నాగిన్ సిరీస్ 3, 4, 5 సీరియల్స్లో బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైంది అనిత. కెరీర్ కొనసాగిస్తూనే 2013వ సంవత్సరంలో రోహిత్ రెడ్డిని పెళ్లాడింది. ఇటీవలే ఈ దంపతులు ఓ చిన్నారికి జన్మనిచ్చారు. అయితే తన తొలి సంతానం తర్వాత మీడియాతో మాట్లాడిన అనిత ఓ సంచలన విషయాన్ని బయటపెట్టింది. ఇకపై తాను వెండితెర, బుల్లితెరలకు దూరంగా ఉండాలని డిసైడ్ అయినట్లు చెప్పి షాక్ ఇచ్చింది. తల్లిగా తన బిడ్డపై పూర్తి ఏకాగ్రత ఉంచుతూ ఫుల్ టైం అక్కడే పెట్టనున్నట్లు పేర్కొంది. కరోనా వైరస్ ఉన్నా లేకపోయినా తన నిర్ణయం ఇలానే ఉండేదని అనిత చెప్పడం విశేషం. సో ఎలాగైతేనేం ఇకపై కెమెరా ముందుకు వచ్చేదే లేదని స్పష్టం చేసేసింది అనిత.